ఈ కాయ మేడం తింటే బాగుంటుందని ఇంటి దాకా తీసుకొచ్చాడు. ఆ ప్రేమ చాలు నాకు. నేను చేసింది హెల్ప్ కాదు, డ్యూటీ. దానికి నాకు గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది.
వైదేహి, పాలు తీసుకోమ్మా.
హా, సరే, వెళ్ళొస్తాతమ్మా.
సరేనమ్మా.
నమస్తే మ్యామ్.
ఫైల్ రెడీ అయిందా?
అయింది మ్యామ్.
నా రూమ్లోకి తీసుకొచ్చేసి, సరేనా?
Okay ma'am.
కూర్చోండి.
అవును, కరెక్ట్ టైంకి అతను వచ్చాడు కాబట్టి సరిపోయింది.
అంటే వాడేం మిస్బిహేవ్ చేయలేదా?
షే, అలా ఏం లేదు. He's a gentleman.
షూర్గా మిస్బిహేవ్ చేయలేదా? హే, అలా ఎలా పడేసావే?
కవర్ చినిపోయిందే.
Excuse me, can I help you?
Yes please. దొంగ దొంగ, ఖుషి.
మళ్ళీ వచ్చాడంటే అమ్మో, దొరికితే చచ్చినట్టే.
వీడు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడు పట్టుకుంటాడు అనుకుంటున్నారు కదా. వాళ్ళిద్దరు తోడు దొంగలు. ఒకడు స్కెచ్.